హాయ్ అండి, నాకు నచ్చిన ఏ వెజిటేబుల్స్నైనా నేను ఇలా బ్రెడ్లో పెట్టి కాసేపు వేగించుకుని తింటానండి. దాని తర్వాత ఇష్టంగా తింటాను, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. నచ్చితే మీరు ట్రై చేయండి. సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో ముక్కలు వేసుకొని, అలాగే తురుముకున్న క్యారెట్, క్యాబేజీని కూడా వేసేసుకొని ఇందులో కొంచెం మైనస్ని అయితే వేసి బాగా కలిపేసుకోండి. నేనైతే ఈ వెజిటేబుల్స్ని వేసుకున్నానండి, మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్నైనా వేసుకోవచ్చు. అలాగే ఈ మైనస్ వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, ఎగ్ వేయకుండా. ఆ వీడియో కూడా కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. దాని తర్వాత బ్రెడ్ పైన ఫస్ట్ మైనస్ని అయితే ఇలా అప్లై చేసుకొని దానిపైన మనం కలిపి పెట్టుకున్న వెజ్ మైనస్ని కూడా అప్లై చేసేసుకొని ఇలా ఇంకొక బ్రెడ్ని అయితే పైన పెట్టేసుకొని బటర్లోని మంచిగా రెండు పక్కల ఇలా వేగించి తీసుకుంటే మన sandwich అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా మనకి నచ్చని ఏ వెజిటేబుల్స్నైనా ఈ విధంగా పెట్టుకొని ట్రై చేసామంటే ఇష్టంగా తింటాము, చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.